బతుకమ్మ సంబరాల్లో భాగంగా ట్వంటీ ఫస్ట్కి మన దగ్గర హన్మకొండ జిల్లాలో థౌజండ్ పిల్లర్ టెంపుల్ దగ్గర ఇనాగ్రల్ ప్రోగ్రామ్ ప్లాన్ చేశారు government. So accordingly we are expecting participation of at least four to five ministers. ఇక్కడ అంటే లోకల్ ఎమ్మెల్యే గారు, మేయర్ గారు అండ్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము with the help of tourism department and culture department officials. అంటే ఫస్ట్ మినిస్టర్స్ వస్తారు అండ్ కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ తర్వాత బతుకమ్మ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేసి వీళ్ళు మేము ఇంకా ఒక కొంతమంది ఉమెన్ అచీవర్స్ని కూడా ఫెలిసిటేట్ చేయాలని ఆలోచిస్తున్నాం. ప్రస్తుతానికి ఈ ప్రోగ్రామ్ మనకి షెడ్యూల్ ఉంది.
మేడం, ఏం ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు మహిళల కోసం బతుకమ్మ?
ఇది ఎవ్రీ ఇయర్ జరిగే ప్రోగ్రామ్ కాబట్టి ఇక్కడ మనము రేపు దాదాపు రెండు వేల నుంచి మూడు వేల వరకు మహిళలు వస్తారు అని అంచనా వేసి జీడబ్ల్యూఎంసీ వాళ్ళ పర్యవేక్షణలో అన్ని ఏర్పాట్లు చేశాము. అంటే బతుకమ్మ ఆడుకోవడానికి and we are also doing some traffic diversion, ఈ ఇల్యూమినేషన్ ఇదంతా. So all arrangements are taken care.